ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు చెప్తున్న మాట, ఆయన నివాస స్థలమునకు పోదము రండి. ఈరోజు ఆయన నివాస స్థలమైన మందిరమునకు వెళ్ళటానికి ఇష్టపడుతున్నావా? వెళ్తున్నావా? ఆయన మందిరములో ప్రవేశించి ఆయన ఆరాధించగలుగుతున్నావా? ఈనాడు కొన్ని సంఘాల వారు ఉన్నారు, దేవుని మందిరములను కట్టొద్దు, కట్టమని దేవుడు ఎక్కడ చెప్పిండు అని మాట్లాడుతూ ఉన్న మాట్లాడేవారు ఉన్నారు. వారి మాటలు వినకండి, వారు అబద్ధ బోధకులని వారిని ఎంచండి. వారు నివసించడానికైతే నివాసములు మంచి నివాసాలు కట్టుకుంటారు, కానీ దేవుడు నివసించే స్థలము గురించి వారు ఆలోచించరు. అది పాత నిబంధన కాలము, క్రొత్త నిబంధన కాలంలో మందిరాలు ఎక్కడున్నవి అని వారు మాట్లాడుతూ ఉన్నారు. సమాజ మందిరములు, దేవుని ప్రజలు కూడుకున్నటువంటి సమాజ మందిరములో యేసు ప్రభు వెళ్ళి ఆయన దేవుని రాజ్యముల గురించి బోధించిండు. అంత స్పష్టంగా మరి మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో ఉంటే ఈరోజు మందిరాలే వద్దని మరి ఆయన చెట్ల కింద బోధించవచ్చు, కొండల మీద బోధించండు, ఇంకెక్కడ బోధించ, సమాజ మందిరాలకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఆయన మందిరమే వద్దంటే సమాజ మందిరాలకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఎందుకు దేవుని రాజ్యం నుంచి అక్కడ బోధించాల్సి వచ్చింది? ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు చాలామంది. వారు సొంత ఆలోచనలు, ఊహలతో దేవుని వాక్యానికి విరోధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుడు నివసించే ఆయన నివాస స్థలమునకు పోదము రండి అని మన కుటుంబంలో, మన ఇంట్లో ఉన్న వారందరూ, మన గ్రామంలో ఉన్న దేవుని ప్రజలందరూ కూడా, మనందరం కూడా ఆయన మందిరములో ప్రవేశించి ఆయన ఆరాధించి ఆయన మందిరములో మనము ఆయన మాటలు విని సంతోషించుచు ఆయన ఆజ్ఞలు అనుసరించాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.